So hello everyone, welcome back to other video. So ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. సెటప్ కొంచెం బ్లాక్గా ఉంది కదా, కొంచెం డార్క్నెస్తో పాటు, ఎందుకంటే ఈరోజు నేను కొద్దిగా ఏదైనా షేర్ చేయాలనుకుంటున్నాను. యాక్టింగ్ అయితే లేదు ఈరోజు, ఎందుకంటే మనం యాక్టింగ్ పబ్లిక్లో చేద్దామని నేను ఒకటి థింక్ థాట్ అయితే చేస్తున్నాను అనమాట. దానిపైన పని చేయడానికి మనం పబ్లిక్ ప్లేస్లో వెళ్ళాలి అనుకుంటున్నాను. కాబట్టి నేను కొద్దిగా యాక్టింగ్ అయితే ఇప్పుడు ఫిలా అంటే నార్మల్లీ నేర్చుకుంటున్నాను, అంతగానే ఏం లేదు. సో గైస్, ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం అన్నీ చేస్తున్నాం అనమాట. అంటే ఇప్పుడు చేస్తు ఈ యాక్టింగ్ మన డ్రీమ్స్తో పాటు మన ఫ్యామిలీని కూడా కంట్రోల్ చే చేసుకోవడానికి మనకు ఒక ప్రెషర్ అయితే ఉంటుంది అందరికీ. ఏజ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ వచ్చే వరకల్లా మనం మన ఫ్యామిలీని కంట్రోల్ చేసుకునే ఒక పొజిషన్ అయితే మనకి ఉంటుంది. అది మనం కంటిన్యూగా దాంతో పాటు అంటే మన డ్రీమ్స్తో పాటు ఫ్యామిలీని కూడా ఒక పొజిషన్కి తీసుకురావాలని పనిచేస్తూ ఉంటాం అందరం. ఇప్పుడు నా పొజిషన్ వచ్చేసి అలానే ఉంది, ఎందుకంటే ఇప్పుడు నేను నా డ్రీమ్స్తో పాటు ఫ్యామిలీని కూడా క్యారీ చేయాలన్నమాట. సో దాని గురించి కొద్దిగా అప్పుడప్పుడు వీడియోస్ అంటే రెగ్యులర్గా వీడియో చేద్దామని మనకు కూడా ఉంటుంది. ఏదో ఒక గ్రో అయ్యి ఏదో ఒక పొజిషన్కి వచ్చి చూపిద్దామని అందరికి ఉంటుంది. నాకు కూడా అదే అలాంటి పొజిషన్ ఉంది. కానీ కొన్ని కండిషన్స్ వస్తాయి, ఫ్యామిలీ మ్యాటర్స్ వస్తాయి. సో వెనకాల ముందర చూడాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. మనం ఎంత ఎంత మనలో ఉన్నా, ఎంత మనం చేద్దాం అనుకున్నా కూడా ఆ పొజిషన్ వచ్చే వరకు మనం డౌన్ అయిపోతుంటాం. సో ఇప్పుడు నేను పని చేసుకుంటూ ఇవన్నీ పనులు చేయాలంటే కొద్దిగా వెనకాల ముందర అవుతున్నాయి వీడియోస్. కాబట్టి నేను ఎంత కంటెంట్ నాతో పాటు ఇవ్వగలుగుదాం అనేది ఆ పొజిషన్లో నేను లేను. అంటే నార్మల్గా ఎంతవరకు అయితే అంతవరకు చేద్దామనే ఒక మైండ్ సెట్ అయితే ఉంది. సో కొన్ని వీడియోస్ లేట్ అవుతూ ఉంటాయి, కొన్ని వీడియోస్ కొద్దిగా వెనకాల ముందర అవుతూ ఉంటాయి. కానీ మనమైతే చేస్తూ ఉంటాం మన డ్రీమ్ కోసం. ఎందుకంటే ఈ రోజు లేకపోతే రేపు, రేపు లేకపోతే ఎల్లుండి, సక్సెస్ అయినా అవ్వకపోయినా ఈ ఈ లైఫ్ని ఎంజాయ్ చే అంటే మనం వేరే ఫేస్ లెవెల్లో ఎంజాయ్ చేయాలంటే మనం ఒకటి ప్యాషన్ ఏదైనా ఒకటి ఉండాలి. కాబట్టి ఎందుకంటే ప్యాషన్ అంటే ఒక మెంటల్ హెల్త్కి ఒక మెయిన్ పార్ట్గా మనకి హెల్ప్ అవుతుంది అనమాట. మనలో ఏదో ఒకటి ఉండాలి, దాన్ని మనం సైడ్ బై సైడ్ పని చేసుకుంటూ అయినా లేకపోతే ఏ మనం చేస్తున్నాం ప్రజెంట్గా ఏం చేస్తున్నాం అంటే దాంతో పాటు పాటు మన ఇలాంటివి ఏదైనా యాక్టివిటీస్ యాక్టివిటీస్ అనేవి మనలో ఉండాలి. లేకపోతే చాలా డిస్టర్బ్ అవుతూ ఉంటాం మనం. సో నేనైతే చేస్తున్నాను అనమాట. దీ ఇప్పుడు నేను ఎంతగానో యాక్టింగ్ చే అంటే నార్మల్ బేసిక్స్లో నేను స్టార్ట్ చేసా, అవి ఇవి చేస్తున్నా. బయటికి పీప బయటికి వెళ్ళి పబ్లిక్ ప్లేస్లో ఎలా మాట్లాడాలి, ఎలా మనం యాక్టింగ్ చేయాలి అనేది కూడా నేను కంటిన్యూగా ట్రై చేస్తున్నా. సో ఇదే కొంచెం షేర్ చేసుకోవాలనిపించింది కాబట్టి. రెండు రోజుల నుంచి వర్షం పడుతుంది. డైలీ మార్నింగ్ వెళ్ళి నేను తీసేవాడిని ముందు వీడియోస్, కానీ ఇప్పుడు మార్నింగ్ వెళ్ళడానికి కూడా ఛాన్స్ లేదు, అంతగానో వర్షం పడుతూ ఉంటుంది. మార్నింగ్ స్టార్ట్ అవుతుంది మార్నింగే, సో బయటికి వెళ్ళలేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి నేను ఇంట్లో అయితే ఫ్యామిలీ అంటే ఇంట్లో మన చిన్న ఇల్లు ఉంది, అక్కడ నేను షూట్ చేయలేను, కొంచెం నాకు అన్కంఫర్టబుల్గా ఉంటుంది కాబట్టి నేను ఇంట్లో చేయను అనమాట. మా అత్త వాళ్ళ ఇల్లు ఉంది, అక్కడికి వెళ్ళి నేను షూట్ చేస్తాను. ఇప్పుడు నేను కూర్చున్న ప్లేస్ వాళ్ళదే, నాది మా మా ఇల్లు కాదనమాట. నా మా ఇల్లు మీకు చూపిస్తే కొంచెం వేరే టైప్లో ఉంటుంది. నేను ఇంతవరకు మన వీడియోలో మన నేను ఎక్కడ స్టే చేస్తున్నా అవి ఆ ఇల్లు అయితే నేను చూపించలే ఇంతవరకు. సో ఇలాంటి కండి కండిషన్స్ వస్తుంటాయి బ్రో, కానీ మన డ్రీమ్స్ మనం ఫాలో అవుతూ ఉండాలి, చేస్తూ ఉండాలి. సో కొంచెం మీరు ఇప్పుడు సపోర్ట్ కొద్ది కొద్దిగా నాకు కలుగుతుంది అన్నమా, అంటే మీరు సపోర్ట్ చేస్తున్నారని నాకు ఫీల్ అయింది కాబట్టి ఇప్పుడు మన ఫ్యామిలీ ఎలా ట్రీట్ చేస్తాం, మీరు కూడా నాకు ఫ్యామిలీ లాంటి వాళ్ళే. నన్ను ఎంతమంది సపోర్ట్ చేస్తారో అంతమందికి నేను ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగానే ఉంటాను. సో కాబట్టి మన ఫ్యామిలీ దగ్గర మనం ఎందుకు కొన్ని విషయాలు అనేవి దాచిపెట్టుకోవాలి, అద అది నాకు మంచిగా అనిపించదు కాబట్టి నేను షేర్ చేసుకుంటున్నా. సో ఇంతే, మనం చేస్తూ ఉంటాం, మనం గ్రో అవుతూ ఉందాం. ఇంకా మన ఫ్యామిలీ ఎంత పెరుగుతుందో, ఇప్పుడు కొంచెం ట్వంటీ ఎయిటీన్ మెంబర్స్ అయితే మన ఛానల్లో వచ్చారు. ఇంకా కొద్ది కొద్దిగా ఎలా పెరుగుతుందో అలా మన బిగ్ ఫ్యామిలీ అనేది ఒక క్రియేట్ చేద్దాం, ఒక మన వరల్డ్ అనేది ఒక క్రియేట్ చేసుకొని పెట్టుకుందాం, అందులో మనం ఒక రేంజ్లో ఉందామని నేను అంటున్నా. సో మీకు ఎంత అయితే అంత మీ వాళ్ళకి షేర్ చేసుకోవచ్చు. నాకు కొంచెం నా క్రియేటివిటీ కొంచెం కొద్దిగా మీకు అనిపిస్తాయా ఏదో చేస్తున్నాడు రా వీడు అని మీకు అనిపిస్తే షేర్ చేయొచ్చు, కమెంట్ చేయొచ్చు. Something in your hands. మీరు ఎంత ఎంత సపోర్ట్ ఇస్తే అంత మనకు కూడా మంచిది. మీ అంటే ఇన్ ఫ్యూచర్ మనం కూడా ఏదో ఇప్పుడు మీరు నాకు ఎలా సపోర్ట్ చేస్తే నేను అలా సమ్వన్ ఎవరికైనా హెల్ప్ చేయొచ్చు. నాకు అంత హెల్ప్ చేసే ఒక ఆదా అనేది మీరు కలిగిస్తే నేను కూడా నలుగురికి సాయం పడతానని నేను నన్ను నేను అనుకుంటున్నాను. సో ఇంత చెప్పాలనుకుంటున్నాను. సో కలుద్దాం మళ్ళీ నెక్స్ట్ వీడియోతో, మన ఫ్యామిలీ మన క్రియేటివిటీతో ఏదైనా చేసి మళ్ళీ మీ ముందుకు వస్తానని అంటున్నాను. అప్పటి వరకు ఉంటాం గాయస్, మళ్ళీ తిరిగి నెక్స్ట్ వీడియోలో కలుగుదాం కలుసుకుందాం. Bye bye.